దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా దేవునితో సమయాన్ని గడిపారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచి ఉన్నాను. ప్రతిదినము కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఈ కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచి ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును పొందుకుందాము. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు స్తోత్రములు. యేసయ్య, ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనమును చదువుకుందాం. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఆయన మనకు మేలు చేయుటకు ఆయన ఆనందించుచూ ఉన్నాడంట. ఈ లోకంలో మనుషులు మనం బాగుపడితే, ఉన్నతమైన స్థానంలో ఉంటే, మంచి ఇల్లు కట్టుకుంటే, మంచి వాహనము కొనుక్కుంటే, మంచి స్థితిలో మనం ఉంటే మనుషులకు నచ్చకపోవచ్చు, అసూయపడవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవునికి ఆనందమంట. మనకు మేలు చేయుటకు ఆయన ఆనందించుచూ ఉన్నాడు. మనకు మేలు చేయాలని, మనలను ఆశీర్వదించాలని, మన పరిస్థితులను మార్చాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఎంత శ్రేష్టమైనటువంటి అద్భుతమైనటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నామండి. మనకు మేలు చేయుటకు ఆయనకు ఆనందము. నిజమే, ఈరోజు మన దేవుడు మనలను ప్రేమించే దేవుడు, మన కొరకు ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు మన పరిస్థితిని బట్టి మనుషులకు అసూయ పుట్టవచ్చేమో కానీ మన దేవుడు సంతోషపడే దేవుడు. ఈరోజు నీవు ఎదుగుతూ ఉంటే, అభివృద్ధి చెందుతూ ఉంటే ప్రభువు ఆనందిస్తూ ఉంటాడు. ఇస్సాకు జీవితంలో మనం గమనిస్తే గెరారు దేశంలో ఉన్నాడు. గెరారు దేశంలో దేవుడు ఇస్సాకును ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అసూయ కలిగింది. మరి ఇస్సాకును బాధ పెట్టారు, అనేకమైనటువంటి ఆటంకాలు కలిగించారు దేవుని బిడ్డలరా. కానీ దేవుడు మాత్రం సంతోషపడుతున్నాడు. దేవుడు మాత్రం ఇస్సాకుకు ప్రతి విషయంలో కూడా మేలు చేస్తూ ఉన్నాడు. అతడు వేసిన విత్తనమును దేవుడు ఆశీర్వదించాడు, విస్తారమైన పంటను దేవుడు ఇచ్చాడు. ఎక్కడైతే బావులను తవ్వుతూ ఉన్నాడో అక్కడ శ్రేష్టమైనటువంటి నీటిని దేవుడు అనుగ్రహించాడు. ప్రతి విషయంలో కూడా ఇస్సాకుకు దేవుడు మేలు చేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క విషయంలో దేవుడు ఆనందిస్తూ ఉన్నాడు. దేవునికి ఇష్టం మనిషి దీవించబడడం. దేవుని బిడ్డల, ఈరోజు ప్రభు యొక్క వాగ్దానము మేలు చేయుట యందు పరిశుద్ధాత్మ దేవుడు ఆనందిస్తున్నాడు. ఈరోజు నీకు మేలు చేయాలని, నీ పరిస్థితిని మార్చాలని, నీ జీవితంలో గొప్ప కార్యములు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రభు దగ్గరికి రండి, ప్రభు సన్నిధిలోనికి రండి, ప్రభు దగ్గర మీ యొక్క విన్నపాలు తెలియచేయండి, మీ కష్టాన్ని చెప్పుకోండి. ఆయన మేలు చేసే దేవుడు, కనికరించే దేవుడు, కృప చూపించే దేవుడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న మనందరికీ అనుగ్రహించే సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు, స్తోత్రాలు. ఈ దినం చక్కని వాగ్దానం ఇచ్చారు యేసయ్య. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి మేలు చేయమని, కనికరించమని, కృప చూపించమని, పరిస్థితులను మార్చమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you.